హలో, ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్కారము. నా పేరు Soma Sekhar, advisor, State Bank Life Insurance Corporation. State Bank వారు అందిస్తున్నటువంటి జీవిత బీమా ఏజెంటు. మనకు స్టేట్ బ్యాంకులో ఇన్సూరెన్స్ పథకాలు చాలా మంచిగా ఉన్నాయి. ఇందులో సేవింగ్స్ ప్లాన్ మరియు ప్రొటెక్షన్ ప్లాన్స్ మరియు ట్రెడిషనల్ ప్లాన్స్. ఈ ఇవి సేవింగ్స్ ప్లాన్లలో ఒకటి గ్యారంటెడ్ ప్లాన్స్, రెండు యూలిప్ ప్లాన్స్. ఈ గ్యారంటెడ్ ప్లాన్స్ మనకు పక్కా బాండులో మనం ఎన్ని సంవత్సరాలు కడతాము, ఎంత కడతాము, మనకు ఎంత వస్తుంది బాండులో ప్రింట్ అయ్యి వస్తుంది. దీంట్లో రకాలు ఎన్ని రకాలు ఉన్నాయి. Pension plans State Bank Life Insurance వారి ఎస్పిపి ఒకటి అంటే స్మార్ట్ ప్లాటినా ప్లస్. తర్వాత కొత్తగా వచ్చింది స్మార్ట్ ప్లాటినా సుప్రీం. ఈ స్మార్ట్ ప్లాటినా సుప్రీంలో మనకు మూడు ప్రయోజనాలు కలవు. అంటే ఇందులో ప్రొటెక్షన్ పాలసీ లాగా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది, సేవింగ్స్ ప్లాన్ లాగా మనకు పొదుపు చేసుకుంటూ వెళ్తాము. తర్వాత పెన్షన్ ప్లా పాలసీ లాగా మనకు పది సంవత్సరాలు మాత్రమే కడతాము. పదకొండవ సంవత్సరము బ్రేక్ అయ్యి పన్నెండవ సంవత్సరం నుంచి కంటిన్యూషన్గా పెన్షన్లా తీసుకుంటాము. ఈ కంటిన్యూస్గా మనకు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఇస్తున్న సంస్థ SBI LIFE. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా మన పాలసీలలో స్మార్ట్ ప్రివిలేజ్ అనే పాలసీ చాలా ప్రసిద్ధి పొందినది. ఇది స్టార్టింగు ఆరు లక్షల ప్రీమియంతో స్టార్ట్ అవుతుంది. ఇది మనము ఇప్పటి వరకు ఇరవై పర్సెంట్ పైగా అంటే ఇరవై ఒకటి నుంచి ముప్పై పర్సెంట్ నలభై పర్సెంట్ వరకు కూడా రిటర్న్స్ అందిస్తున్న అందిస్తున్నామని గొప్పగా చెప్పుకుంటున్నాము. కావున కొద్దిగా అధిక ఆదాయము మరియు కట్టుకునే కెపాసిటీ, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఈ smart privilege policy, ULIP policy తీసుకుంటారని కోరుచున్నాము.
తర్వాత చిన్న వయసులో కుటుంబానికి రక్షణ కొరకు ప్రొటెక్షన్ పాలసీలు ఇప్పుడు వచ్చినాయి. దాంట్లో మనకు రిటర్న్ ప్రీమియం, కట్టిన మొత్తానికి రిటర్న్ ప్రీమియం కూడా వస్తుంది. ఇప్పటి నుంచి పాలసీ తీసుకున్నప్పటి నుంచి ముప్పై సంవత్సరాల ఇన్సూరెన్స్ కవరేజ్ అందించి అందిస్తూ మనం కట్టిన మొత్తాన్ని రిటర్న్ తీసుకుంటాము. సేవింగ్స్ ప్లాన్స్లో అత్యధిక ఆదరణ పొందినది స్మార్ట్ వెల్త్ బిల్డర్ ప్లాన్. దీన్ని దాదాపుగా ప్రతి ఒక్కరి దగ్గర ఇది ఉందని గొప్పగా చెప్పుకుంటున్నాం. స్మార్ట్ వెల్త్ బిల్డర్ ప్లాను మనము సెవెన్ ఇయర్స్ కట్టుకుంటూ పోతాము. ఓన్లీ ఏడు సంవత్సరాలు కడతాము. ఏడు సంవత్సరములు కట్టి పదహై పదవ సంవత్సరం నుంచి ఎప్పుడైనా సరెండర్ చేసుకోవచ్చు. మినిమం చెప్పాలంటే ఏడు సంవత్సరాలు కట్టి పదహైదో సంవత్సరం తీసుకుంటే మనకు ఎగ్జాక్ట్లీగా అమౌంట్ త్రిబుల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, సంవత్సరానికి లక్ష రూపాయల చొప్పున ఏడు సంవత్సరాలకి ఏడు లక్షలు కట్టి ప పదహైదవ సంవత్సరము ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు వచ్చేటువంటి పథకము. ఇది పెన్షన్గా కూడా మార్చుకోవచ్చు. మనం పదహైదో సంవత్సరం కానీ ఇరవై సంవత్సరం కానీ ఈ ఉన్న మొత్తాన్ని స్టాప్ చేసి మనకు పెన్షన్ రూపంలో అందిస్తాడు. ప్లస్ ఒకేసారి టోటల్ మొత్తాన్ని కూడా తీసుకోనవచ్చును. పిల్లల కొరకు స్మార్ట్ స్కాలర్ పాలసీ, ఇది చాలా ఆదరణ పొందినది. దీంట్లో జస్ట్ మనం ఐదు సంవత్సరములు మాత్రమే కడతాము. కట్టి ఇరవై ఐదు సంవత్సరములకు మెచ్యూరిటీ. జీరో ఏజ్ పిల్లలు ఈ పాలసీలో చేరితే ఇరవై ఐదో సంవత్సరము వాళ్ళ యొక్క మెచ్యూరిటీ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, సంవత్సరానికి రెండు లక్షల చొప్పున ఐదేండ్లకు పది లక్షలు కడితే ఇరవై ఐదో సంవత్సరము దగ్గర దగ్గర కోటి రూపాయలు అందిస్తూ మెచ్యూరిటీ అందిస్తున్న ఏకైక సంస్థ SBI LIFE. తర్వాత చిన్న చిన్న ఆదాయం గల వారికి ఐదు వేలు పదివేల రూపాయల కొరక ఇందులో మనము పాలసీలు అందిస్తున్నాము. Thank you ఈ వీడియో విన్నందుకు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.